Good morning to all. ఈరోజు శుభదినం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినటువంటి శ్రీయుతులు మక్బులన్న గారు నిన్నటి దినం వికలాంగుల సంఘాలు ఏదైతే ఉన్నాయో మాకు డైరెక్ట్గా ఫోన్ చేసి నిన్నటి దినమే మీ వికలాంగుల కోసం మేము ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి నిన్నటి దినం వచ్చి కాల్ చేయడం జరిగింది. మీకు ఏ డిమాండ్ అయితే ఒక్క డిమాండ్ నాకు చెప్పండి, ప్రస్తుతానికి ఒక డిమాండ్ వచ్చి చేస్తామని చెప్పేసి నిన్నటి రోజు చెప్పడం జరిగింది. నిన్నటి రోజు అన్న మా కోసం జూట్ బ్యాగ్స్ మిషన్ తయారు చేసుకునేదానికి ఒక ఐదు మిషన్లు, రెండు మిషన్లు అడిగినాను. ఫస్ట్ అయితే రెండు మిషన్లు ఇస్తానంటే, ఇంతియాజ్ నా తరపు నుంచి రెండు సరిపోవు, ఐదు మిషన్లు నా తరపు నుంచి ఇస్తానని చెప్పేసి నిన్నటి రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పడంతో అంతేకాకుండా ఇది ఒకటే కాదు, ఇంకా ముందు ముందుకు ఇంకా చేస్తా అని చెప్పేసి మాట చెప్పడం జరిగింది. నిన్నటి రోజే పిలిపించిన నేను వస్తానంట్లే క్యాష్ తీసుకోమని చెప్పేసి నిన్న చెప్పారు. అన్న నాకు క్యాష్ వద్దు, మా పిల్లలు వస్తారు, మా పిల్లల సమక్షంలోనే దీంట్లో ఒక్క రూపాయి కూడా వచ్చి పక్కన పోకూడదు, ఇది నిజమైనటువంటి వికలాంగ సోదరి సోదరులకి చేరాలని చెప్పేసి నిన్నటి రోజు చెప్పడం జరిగితే అలాగే కానీ అని చెప్పేసి పొద్దునే రమ్మని చెప్పి చెప్పారు. వస్తానట్లే మాకు ఇక్కడ వచ్చి చాలా మర్యాదగా ఈరోజు వచ్చి అన్న రాత్రి చెప్పినటువంటి మాట నిన్న చెప్పారు. ఈరోజు వచ్చి ఒక్క రోజులోనే వితిన్ అవర్స్లోనే ఈరోజు వచ్చి నెరవేర్చినారంటే నిజంగా అన్న మీకోసం మీరు చేతులతో చేశారు. ఈరోజు మేము వచ్చి మా మనస్ఫూర్తిగా మేము చేస్తామన్నా, మేము చేసేదైతే చేస్తామన్నా, ఈరోజు చెప్తున్నామన్నా. నిజంగా అయితే మా వికలాంగ సోదరి సోదరులంతా వచ్చి మీ పైన రుణపడి ఉన్నామన్నా. ఇదే కాక చెప్తున్నాను, ఈరోజు వచ్చి ఎక్కడే కానీ ఈరోజు ఎంతోమంది మనం చూసాం, జనరల్గా చూసాం. ఈరోజు వచ్చి మక్బుల్ అన్న గారు వచ్చి ఒక వైట్ పేపర్ లాంటి వారు. ఎక్కడే కానీ ఇంతవరకు మచ్చలేనటువంటి నాయకుడు ఏమంటే మక్బుల్ అన్న గారు. అన్న, మీరు ఈరోజు మా వికలాంగ సోదరి సోదరులకి ఈరోజు వచ్చి ఎంతోమంది మహిళలకి ఈరోజు మహిళలకు సపోర్ట్ చేసి దివ్యాంగ మహిళా సోదరులకి ఈరోజు వచ్చి సపోర్ట్ చేస్తున్నారంటే నిజంగా అన్న ఇది ఈరోజు కాదు, ఆఖిరత్కి కూడా ఇది మనకి ఉంటుందన్న. ఇది నిజంగా అయితే మంచి కార్యక్రమం. ఇలాంటి వచ్చి మాది వచ్చి వేల మంది వికలాంగ సోదరి సోదరులు ఉన్నారన్న. ఇది ఒకటే కాకుండా మీరు ముందు నిన్న కూడా చెప్పారన్న, ఇదే కాదు ముందు ముందుకు నేను ఎన్నో చేస్తామని చెప్పేసి నిన్న మీరు చెప్పడం జరిగిందన్న. Thank you అన్న, thank you so much అన్న. మా అందరి తరపు నుంచి, వికలాంగ సోదరి సోదరుల తరపు నుంచి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అన్న. Thank you అన్న, thank you so much.
అక్కని మాట్లాడు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆడపిల్లలందరికీ సహాయం చేసినందుకు thanks అన్న మీకు. మా తరఫున మీకు చాలా కృతజ్ఞతలు ఉంటాయండి.
మంచిది. మంచిది.